హలో పిల్లలు, ఈ రోజు మనం ఒక చాలా అందమైన నీతి కథ వినబోతున్నాం. పేరే బంగారు గుడ్లు పెట్టే కోడి. చాలా ఆసక్తిగా ఉంది కదా? అయితే కథ మొదలెడ్దాం. ఒక చిన్న గ్రామంలో శివకాశి అనే ఓ మంచి మనసున్న రైతు ఉండేవాడు. అతను ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడి పనిచేసేవాడు. కాని ఎంత పనిచేసినా డబ్బు మాత్రం సరిపోదు. అతను చాలా పేదవాడు, కాని మనసు చాలా మంచిది. ఒకరోజు సాయంత్రం శివకాశి ఇంటి ముందు ఒక బాటసారి కనిపించాడు. ఆయన అలసిపోయి ఎక్కడో దూరం నుంచి నడుచుకుంటూ వచ్చాడు. ఈ రాత్రి ఇక్కడే పడుకోనివ్వగలవా అని అడిగాడు. శివకాశి చిరునవ్వుతో చెప్పాడు, ఎందుకు వద్దు అన్నయ్యా, రండి, లోపలికి రండి. అతనికి నీళ్లు ఇచ్చాడు, భోజనం పెట్టాడు, చాలా ప్రేమగా చూసుకున్నాడు. రైతు మంచితనాన్ని చూసి బాటసారికి చాలా ఆనందమేసింది. అతను అన్నాడు, ఇది ఒక ప్రత్యేక కోడి. ఇది ప్రతిరోజూ ఒక బంగారు గుడ్డు పెడుతుంది. ఇక నువ్వు ఎప్పటికీ పేదవాడివి కారు. శివకాశి ఆశ్చర్యపోయాడు, ఆనందించాడు. మరో రోజు ఉదయం కోడి నిజంగానే ఒక బంగారు గుడ్డు పెట్టింది. అలా రోజు రోజుకూ బంగారు గుడ్లు వచ్చాయి. శివకాశి ఇంట్లో సంతోషం పెరిగింది. కొత్త బట్టలు, మంచి ఇల్లు, రుచికరమైన భోజనం అన్నీ వచ్చాయి. కాని పిల్లలు, ధనం పెరిగాక శివకాశి మనసు మారిపోయింది. ఎప్పుడూ సంతోషంగా ఉండే అతనికి ఇప్పుడు ఇంకా ఇంకా డబ్బు కావాలనిపించింది. దురాశ అతనిని పట్టేసింది. ఒకరోజు అతను అనుకున్నాడు, రోజూ ఒక్క గుడ్డు ఎందుకు, కోడిలోపలే చాలా బంగారం ఉండి ఉంటుందేమో. ఒక్కసారి అన్నింటినీ తీసేస్తే ఎంత ధనం వస్తుంది. దురాలోచనతో కోడిని చంపేశాడు. కాని లోపల ఏమీ లేదు, మామూలు కోడిలానే ఉంది. అయ్యో! అతను తన చేతులారా తన అదృష్టాన్ని నాశనం చేసుకున్నాడు. శివకాశి చాలా బాధపడ్డాడు. కాని అప్పటికే ఆలస్యమైపోయింది. పిల్లలు, ఈ కథ మనకు చెప్పేది ఏమిటంటే, దురాశ మనకున్నదాన్నే నాశనం చేస్తుంది. మన దగ్గర ఉన్నదానితో సంతోషంగా ఉండటం చాలా ముఖ్యం. ఇదే మన బంగారు గుడ్లు పెట్టే కోడి కథ. మీకు నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అందమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.